హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఏ దిశలో తలపెట్టి పడుకొని నిద్రిస్తే మంచిదో తెలుసా వాస్తుశాస్త్రం ప్రకారం మనం పడుకునే చోటు మరియు తల ఎటువైపు పెట్టుకొని నిద్రపోవాలి అనేది చాలా ముఖ్యం ఈ నేపథ్యంలో ఏ దిశలో నిద్రిస్తే మంచి జరుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము ముందుగా ఉత్తర దిశలో తలపెట్టి పడుకుంటే ఏం జరుగుతుందో తెలుసుకుందాం వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిశలో తలపెట్టి నిద్రపోకూడదు ఈ దిశలో నిద్రపోవటం వల్ల బ్లడ్ ప్రెషర్ పెరిగి పీడకల్లో వచ్చే అవకాశం ఉండటమే కాదు మనసు కూడా నియంత్రణలో ఉండదంటారు ఉత్తరంలో తల ఉంటే మృత్యుయోగం అని కొందరు నమ్ముతారు తలని ఏ దిక్కున ఉంచినా సరే కానీ ఉత్తరం వైపు మాత్రం పెట్టకూడదు అలాగే ఉత్తరం వైపు తల పెడితే దక్షిణ దిశ ఎముడి స్థానం కాబట్టి కాళ్ళు అటువైపు పెట్టడం మంచిది కాదు దక్షిణం దిశ వైపు తలపెట్టి నిద్రపోవచ్చు ఇది యమస్థానం వాస్తు ప్రకారం ఈ దిశలో తలపెట్టి పడుకోవటం ఉత్తమమైందిగా పరిగణించబడుతుంది ఈ దిశలో నిద్రించడం వల్ల ఆరోగ్యానికి ఆయుష్కి చాలా మంచిదని అన్ని రకాల మానసిక సమస్యలు తొలుగుతాయని నమ్ముతారు తూర్పు దిశ వైపు తలపెట్టి నిద్రపోవచ్చు తూర్పు దిక్కు ఇంద్రస్థానం కుబేర స్థానం ఇంద్రుడు దేవతల అధిపతి కాబట్టి అది దేవతల దిక్కు దక్షిణం తర్వాత రెండో సరైన దిశ తూర్పు తలపెట్టి పడుకోవటం దక్షిణాన తలపెట్టి పడుకోవటం సాధ్యం కాకపోతే మీరు తూర్పును తలపెట్టి పడుకుంటే మంచిది ఇలా చేయటం ద్వారా దేవతల ఆశీర్వాదాలను పొందుతారని నమ్ముతారు ఈ దుక్కి వైపు తలపెట్టి నిద్రిస్తే లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుందని నమ్ముతారు అలాగే ఈ దిశలో తలపెట్టి నిద్రించడం వల్ల ఏకాగ్రత పెరుగుతుందని విశ్వసిస్తారు పడమర దిశలో ఎప్పుడూ తలపెట్టి నిద్రించకూడదు ఎందుకంటే ఈ దిశలో మీరు నిద్రించినప్పుడు కాళ్ళు తూర్పు దిక్కులో ఉంటాయి తూర్పు దిక్కు దేవతలకు సూచిస్తుంది కాబట్టి దిశగా కాళ్ళు పెట్టడం దోషమని నమ్ముతారు తెలుసుకున్నారు కదా ఏ దిక్కును తలపెట్టి నిద్రిస్తే మంచి ఆరోగ్యం కలుగుతుందో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి